Nandamuri Balakrishna మరియు బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చినటువంటి భారీ పాన్ చిత్రము నేడు రిలీజ్ కావాల్సి ఉంది. అంతే కొన్ని నేను కారణాలు వచ్చేసి నిన్న ప్రీమియర్ షో కూడా రద్దు చేయడం జరిగింది అనమాట. అసలు ఏంటి, ఇక్కడ నందమూరి అభిమానులు చాలా కూడా చాలా మంది ఉన్నారు. సో రద్దు కావడంతో కూడా ఫ్యాన్స్ కూడా చాలా అసహనం వ్యక్తం చేస్తున్న విజువల్స్ కూడా మనము స్పష్టంగా కూడా గమనించవచ్చు. సో ఈ యొక్క సినిమా రద్దు కావడంపై మీ అభిప్రాయం ఏంటి?
అమౌంట్ పోస్ట్పోన్ అని చెప్పారు. అమౌంట్ రీఫండ్ అది ప్రొడ్యూసర్ వాళ్ళు ఇరవై ఇరవై ఐదు కోట్ల ఎంతో అమౌంట్ పే చేయాల్సింది, దానివల్ల ఆపేసింది.
సో ఒకటి ఇంత పెద్ద హీరో సినిమా రిలీజ్ అయ్యే రిలీజ్ అయ్యేటప్పుడు ఎక్కడ జరిగింది అంటారు?
ప్రొడ్యూసర్ ప్రాబ్లమ్స్ చేస్తే ఆటోమేటిక్గా
సో
చాలా బాగా సార్ అభిమానులకు అభిమానులకు ఎందుకైతే ఎంతో ఉత్సాహంతో వచ్చి చాలా పదహైదు ఇరవై రోజుల నుంచి సినిమా రిలీజ్ అవుతుందని సంతోషం. ఇది మా అభిమానులకు డిసప్పాయింట్ సార్.
సో దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరాల కిందట రానా సినిమా రద్దు అయిపోయినటువంటి సందర్భం చూసాము. తర్వాత ఇప్పుడు భారీ అంచనాలతో వచ్చినటువంటి సినిమా ఈ అఖండ టూ. ఈ యొక్క రద్దు కావడంపై ఎలా అనిపించింది అసలు నైట్ ఆ ఒక వార్త వినపడి?
అదే నైట్ తెల్లారుజామున మళ్ళీ మార్నింగ్ షో స్టార్ట్ చేస్తాం. మనం నిన్న రాత్రి అయితే కాదన్న, మార్నింగ్ షో స్టార్ట్ అవుతుంది అన్న ఆ ఉద్దేశం అందరూ ప్రేక్షకులు వచ్చినారు. తీరా చూస్తే ఉదయం డిసప్పాయింట్, సమస్య సాల్వ్ కాలేదంట. దానివల్ల అభిమానులకైతే నిరాశ.
సో ఓకే, ఒక కోటి సంస్థ ఒక ఇంత పెద్ద హీరోతో సినిమా చేసేటప్పుడు ఎక్కడ అజాగ్రత్త తీసుకున్నారు?
ఉద్దేశాలు ఏవి ఏమన్నా ఉంటాయి సార్, ఉద్దేశాలు ఏమున్నా కానీ తెలియదు. వాళ్ళైతే బకాయిలు పది కోట్లు చేసినారు సార్. వాళ్ళు సాల్వ్ చేసుకొని చేయాలి. వచ్చి పబ్లిక్ లో చేసి డిసప్పాయింట్ చేయాలి.
సో మీకు
చాలా ఆశ పెట్టుకున్నాను.
సో ఇంతవరకు ఇలా తెలంగాణ సమస్య వచ్చేసి ఎలా?
చాలా.